ఓహో సాగరగిరి కనక దుర్గ ఖడ్గంలాగా, అగో ఆనందన్న కదిలిండుర సింహంలాగా, ఏ కొండ గుడి ఏ సన్న దీవెనలాగా, ప్రతి పేదింటిల వెలిగిండుర దీపంలాగా, ఆకలి అన్నోళ్లకు అన్నం వెతుకై, కష్టములున్నోళ్లకు తోడు నీడై, పశ్చిమాన దర్గాల్లో నమాజు ఘోష.
నా పేరు అంగ రాంప్రసాదమ్మ, వైఎస్ఆర్సీపీ పార్టీ లీడర్ని, మూడు వార్డుల మండల పార్టీ ప్రెసిడెంట్ని. ఏదైతే ఆనంద్ గారు నాకు మూడు వార్డుల బాధ్యత చెప్పారో అందులో భాగంగా మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఈరోజు మేము తెలుసుకున్న విషయం ఏంటంటే, ఆడారి ఆనంద్ కుమార్ గారు చేసినటువంటి సొంత అభివృద్ధి పనులు ప్రజలందరూ కూడా గుర్తించారు. అందులో భాగంగా ముఖ్యంగా తీసుకున్నట్టుగైతే మనం జాబ్ మేళా కండక్ట్ చేశారు. ఆయన సొంత నిధులతోటి రెండు రోజులు జాబ్ మేళా ఏర్పాటు చేసి సుమారుగా తొంభై రెండు కంపెనీలని ఇక్కడికి రప్పించి వారితో సుమారుగా ఏడు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఆ రోజుని నిర్వహణ జరిగింది. అందులో భాగంగా పద్దెనిమిది వందల యాభై మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. సుమారుగా మినిమం పద్దెనిమిది వేల నుంచి యాభై వేల వరకు వాళ్ళ శాలరీస్ నిర్ణయంతో వివిధ కంపెనీల్లోని ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా పద్దెనిమిది వందల యాభై మందికి నిరుద్యోగాన్ని తగ్గించారని చెప్పచ్చు. ఇది ఒక భాగంగా తీసుకుంటే, అలాగే మనం విద్యార్థుల దశ తీసుకెళ్ళినట్టుగైతే విద్యార్థులందరూ కూడా వాళ్ళని రేపన్న రోజుని మంచి బాట వేయడం కోసమని వాళ్ళు ఐదు వందల మార్కులు దాటిన వాళ్ళందరూ కూడా ఆయన సొంత నిధులతో సన్మానం చేసి వాళ్ళకి మెరిట్ సర్టిఫికేట్ ఇస్తూ వాళ్ళకి పారితోషికంగా కొంత అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో విద్యార్థుల్లోని ఒక పోటీతనం వచ్చింది. నెక్స్ట్ ఇయర్ గ్యారంటీగా నాకు తెలిసి ఐదు వందల మార్కులు వచ్చిన విద్యార్థి కన్ఫామ్గా ఐదు వందల యాభై మార్కులు చేరుతాడు. ఆ రకంగా పోటీతనం వచ్చింది. దీనిని రాజకీయాలకి అతీతంగా చేసినటువంటి వ్యక్తి ఆనంద్ గారు. అదే గతంలో తీసుకున్నట్టుగైతే మేము సుమారుగా ఇరవై సంవత్సరాల పై చీలికన ఈ రోడ్లు అభివృద్ధి లేవు. కానీ ఆనంద్ గారు వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలోనే సుమారుగా మా మూడు వార్డుల వరకు వచ్చేసరికి యాభై ఐదు కోట్లు నిధులతోటి మొత్తం రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానివ్వండి మెరుగుపరిచి మాకు అందరికీ కూడా సక్రమంగా ఏర్పాటు చేసినటువంటి మంచి వ్యక్తి ఆనంద్ కుమార్ గారు. మరి ఆనంద్ కుమార్ గారు విషయంకి వచ్చేసరికి ప్రజలందరూ కూడా సొంతంగా ఆలోచించారు. పార్టీలకు అతీతంగా వ్యక్తి మంచి వ్యక్తి, ఆయన కన్ఫామ్గా గెలిపించుకుంటే మనకి ఇంకా అభివృద్ధి చేస్తారన్న మంచి ఆలోచనతో ప్రజలందరూ ఉన్నారు. కృష్ణా ప్రాంతంలో చూసుకున్నటువంటి ఏడు వార్డుల్లో ఉన్నటువంటి ప్రజానికి అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. మాకన్నా ప్రజలు ముఖ్యంగా ఆనంద గారికి అత్యధిక మెజారిటీ, సుమారుగా వాళ్ళ అంచనా మేరకు యాభై వేలు ఓట్ల మెజారిటీతో ఆనంద గారిని గెలిపించాలని ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. దానికి అనుగుణంగా మా కార్యకర్తలు కూడా ప్రతి కార్యకర్త చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా పార్టీకి శ్రమించి ఆనంద గారి గెలుపు కోసం కృషి చేస్తున్నారు. అందులో భాగంగా వారి సిస్టర్ ఆడారి ఆనంద్ గారు అక్కగారు అయితే రమాకుమారి గారు అయితే కొండల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటిని టచ్ చేసి ప్రజల్ని అందరినీ కూడా ఆవిడ ఆనంద్ గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం, ఆనంద్ గారు చేసిన మంచి కార్యక్రమంలో ఆడారి తులసిరావు గారు తనయుడుగా ఆయన చేసిన కార్యక్రమంలో ఆడారి తులసిరావు గారు చేసిన కార్యక్రమాలు తెలియపరిచి వారు రేపు ఉదయం ఈ నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తారో ప్రజలందరూ కూడా తెలియపరిచారు. దీంతో ప్రజలందరూ కూడా ఆవిడికి సానుకూలంగా స్పందించి ప్రజలందరూ కూడా ఆనంద్ గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.